డే సందర్భంగా బ్లడ్ బ్యాంక్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. దీని గురించి అన్నని అడిగి కనుక్కుందాము. అన్న, మీరు ఒకసారి చెప్పండి అన్న, ఈ బ్లడ్ బ్యాంక్ ఎందుకు పెట్టారు?
ఈరోజు పద్మావతి డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఏపీఎస్ఎఫ్ మరియు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో వారి సహకారంతో ఇవాళ పద్మావతి డిగ్రీ కళాశాలలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇవాళ విద్యార్థుల్లో కూడా బ్లడ్ డొనేషన్ అవగాహన కార్యక్రమం తీసుకురావాలనే ఉద్దేశంతో బ్లడ్ గ్రూపింగ్, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఆపదలో ఉన్నటువంటి వారిని యాక్సిడెంట్లో కావచ్చు, క్యాన్సర్ పేషెంట్ కావచ్చు, తలసీమియా కావచ్చు, ఇట్లాంటి అనేకమైనటువంటి జీవన్మరణ సమస్యతో పోరాడుతున్నటువంటి వారికి బ్లడ్ డొనేషన్ అనేది చాలా అవసరం. బ్లడ్ ప్రాముఖ్యత ఉంది కాబట్టి దాన్ని విద్యార్థుల దశ నుంచి తీసుకొచ్చే భాగంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఏపీఎస్ఎఫ్ ధర్మవరం శాఖ మన శివ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఎందుకంటే విద్యార్థుల్లో దశ నుంచే రక్తదానం గురించి అవగాహన ఏర్పరచుకుంటే చదువుతో పాటు సర్వీస్ చేయాలని ఒక దృక్పథంతో ఉన్నప్పుడు ఎవరో తెలియనటువంటి ముక్కు ముఖం తెలియని వ్యక్తి కూడా మనం ఈరోజు చేసిన బ్లడ్ డొనేట్ చేసిన ఒక ప్యాకెట్ తీసుకుంటే ఒక ఇద్దరు ముగ్గురు ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసమని ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా బ్లడ్ డొనేట్ చేయాలంటే ఈరోజు సాయంకాలం వరకు పద్మావతి జూనియర్ కాలేజీలో అయితే ఉంటుంది ఇక్కడ. అలాగే అనంతపూర్ రెడ్ క్రాస్ సొసైటీ అన్న ప్రతినిధి అన్న మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన పద్మావతి కాలేజ్ యజమాన్యానికి, మన తోటి అన్నలకి అందరికీ నమస్కారము. ఎందుకంటే ఇక్కడ ఇండియన్ రెడ్ క్రాస్ అనంతపూర్ నుంచి ఇక్కడ వచ్చాము ధర్మవరం పట్టణానికి. ఇక్కడ బండి శివ ఏసీఎఫ్ నాయకుడు ప్లస్ అన్న రాఘవేంద్ర అన్న అనంతపూర్ నియోజకవర్గానికి ఏపీఎస్ కార్యదర్శిగా ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశము. వీళ్ళు ఏమనగా ప్రతి ఒక్కరు స్టూడెంట్స్కి, ఇక్కడ డిగ్రీ స్టూడెంట్స్ ఉన్నారు, అందరూ అమ్మాయిలే. కానీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి గ్రూపింగు, బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏ విధంగా చేస్తారు, ఆ బ్లడ్ తీసుకొని ఉపయోగం ఏమి, అదేవిధంగా గ్రూప్ తెలుసుకుంటే వాళ్ళ జీవితంలో కూడా వాళ్ళకి ముందు ఉపయోగపడే ఏ గ్రూప్ అనేది కూడా వాళ్ళు నిర్ధారించుకుంటే ఇంకొకరికి సాయం చేసే విధంగా కూడా తోడ్పడుతుంది.
ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించాలని అన్నోళ్ళది రాఘవేంద్ర అన్న కానీ శివ కానీ ముఖ్య ఉద్దేశం. వాళ్ళు గట్టిగా ప్రణాళిక చేసి అదే విధంగా పొద్దున్నుంచి పెద్ద ఎత్తున స్టూడెంట్స్ కానీ పెద్ద అన్న వాళ్ళు, అవగాహన ఉన్న వాళ్ళు కూడా లోకల్లో ధర్మవరం పట్టణ ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు. మేము చాలా హ్యాపీగా దీన్ని ఇట్లే కొనసాగిస్తాం క్యాంపుని. ప్రతి ఒక్క చోట కూడా ఇంకా ఎక్కడన్నా కూడా అన్న వాళ్ళు ఇంకా అవగాహన ప్రోగ్రాంలు పెట్టారు. అక్కడ కూడా పాల్గొని మేము విజయవంతం చేస్తామని వాళ్ళకి కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇప్పుడు Indian Red Cross Society Anantapur any time 24/7 ఉంటుంది.
అలాగే
ఎవరికైనా రక్తం అవసరం ఉన్నా కూడా కాల్ చేయండి. ఏ విధంగా కూడా మేము సహాయపడతాము. వితౌట్ రీప్లేస్మెంట్ ఇస్తాము. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నాము. ప్రతి ఒక్క డోనర్ కూడా ₹1,00,000 ఎనీ యాక్సిడెంటల్ డెత్ ఫ్రీగా ఇస్తున్నాము. ఎవరు కూడా ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Bhaskar, Red Cross Society.
Red Cross Society వారి ఆధ్వర్యంలో మన ఏపీఎస్ఎఫ్ స్టేట్ డిస్ట్రిక్ట్ సారీ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ మన శ్రీ పద్మావతి మహిళా డిగ్రీ కళాశాలలో ఈ రోజున మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా యువతకు చాలా అపోహ ఉంటుంది. అంటే బ్లడ్ ఇస్తే మేము సిక్ అయిపోతామనో లేదంటే వీక్ అయిపోతామని చెప్పేసి ఒక అపోహ ఉంటుంది. అది చాలా అబద్ధం. ఎందుకంటే ఒకసారి బ్లడ్ ఇస్తే వితిన్ 2 డేస్లో రికవరీ అవ్వచ్చు. ఆరోగ్యమైనటువంటి వ్యక్తి దాదాపు తన జీవితకాలంలో 160 సార్లు, 168 సార్లు బ్లడ్ ఇవ్వచ్చు. బ్లడ్ అనేది వెళ్ళిపోయి కొత్త బ్లడ్ అనేది, న్యూ బ్లడ్ అనేది, హెల్తీ బ్లడ్ అనేది మళ్ళీ రీప్రొడక్ట్ అవుతుంది. సో కాబట్టి దానాలకెల్లా గొప్ప దానం ఏదంటే రక్తదానం. ఇటువంటి కార్యక్రమాన్ని మన కళాశాలలో ప్రతిసారి నిత్యం కూడా, ఎందుకంటే గతంలో కూడా పోలీస్ కమమరేషన్ డే రోజున కానివ్వండి, అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున కానివ్వండి, చాలా కార్యక్రమాల్లో ముందుండి విద్యార్థులను ప్రోత్సహిస్తూ నడిపించే దాంట్లో ఈ కళాశాల ఎప్పుడు ముందుంటుంది. ఇటువంటి కార్యక్రమాలు మరింతగా మీ నుంచి నేను ప్రోత్సహిస్తానని చెప్పేసి మీకు మాటిస్తున్నాను. Thank you, thank you. I wish all the best.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పద్మావతి డిగ్రీ కళాశాలలో ఏపీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడము, అది ఇండియన్ రెడ్ క్రాస్ వాళ్ళ ఆధ్వర్యంలో జరగడము చాలా మంచి పరిణామము. ఇలాగే ప్రతి ఒక్కరికి రక్తదానం మీద అవగాహన పెంపొందిస్తూ వాళ్ళందరినీ రక్తదానం చేసే విధంగా, ఎంతోమంది ప్రాణాలను కాపాడే విధంగా ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిని కల్పిస్తూ ఈ విద్యార్థి సంఘాల ఏపీఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల నాయకులు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది హర్షించదగ్గ విషయము. ముఖ్యంగా పిల్లలు అంటే అబౌవ్ 19 ఇయర్స్ నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో ఇప్పటి నుంచే ఉత్సాహంగా పోరాటం, పార్టిసిపేట్ చేయడం అనేది జరిగితే వాళ్ళకు ఒక సొసైటీకి ఒక మంచి చేయాలి, మనం ప్రతి ఒక్కరికి సహాయపడాలి అనే గుణాన్ని కూడా పెంపొందించడానికి ఇది దోహదపడుతుంది. ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఏపీఎస్ఎఫ్ వాళ్ళ స్టూడెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళకి తెలియజేస్తూ, కళాశాల వాళ్ళు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, Indian blood Red Cross వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ అవగాహన చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Red Cross Society.
ధన్యవాదాలు.
Thank you.
Friends, మీరు కూడా బ్లడ్ డొనేట్ చేయాలనుకుంటే పద్మావతి కాలేజీలోకి వచ్చేసి డొనేట్ చేయండి. ఒక ప్రాణాన్ని కాపాడండి. మరిన్ని వీడియోస్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.